ప్రభుత్వం మారింది, MLA మారాడు, నా రూపురేఖలు మారేనా అని ఎదురు చూస్తుంది గుండాల మండలంలో ఉన్న ప్రభుత్వ అతిథి గృహం. ఉప్పునూతల పురుషోత్తం రెడ్డి హయాంలో పది లక్షల వ్యయంతో నిర్మించిన ఈ గెస్ట్ హౌస్ ఎంపీపీగా ద్యాప కృష్ణారెడ్డి హయాంలో నిత్యం వివిధ శాఖల రివ్యూలతో కలకలలాడింది. ఇప్పుడు మాత్రం శిథిలావస్థకు చేరుకుంది గెస్ట్ హౌస్. లక్షల విలువైన ఫర్నిచర్ను వాడకపోవడంతో పనికి రాకుండా పోతున్నాయి. నాడు ఇరవై వేలతో ఏర్పాటు చేసిన డైనింగ్ టేబుల్ ఇందులో నుండి మాయమైంది. గెస్ట్ హౌస్కున్న ఏసీ ఫ్యాన్లు మూలన పడ్డాయి. మాజీ MLA సునీత మహేందర్ రెడ్డి దీని మరమ్మతుల కోసం ఐదు లక్షలు కేటాయించగా అవి కూడా ఏమయ్యాయో తెలియకుండా పోయింది. ఆ నిధుల మాయంపై చాలా ఆరోపణలున్నాయి. ఇప్పటికైనా లక్షలు వెచ్చించి నిర్మించిన ఈ అతిథి గృహాన్ని ఏ మేరకు మరమ్మతులు చేస్తారో వేచి చూడాలి.